క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు సువార్త మార్కు సువార్త పదో అధ్యాయం పదో అధ్యాయం నలభై మూడో వచనం నలభై రెండు నుంచి.
యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను, అన్యజనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వం చేయుదురు.
యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను, అన్ని జనులలో అధికారులని ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వం చేయుదురు, వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురని మీకు తెలియను.
వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురని మీకు తెలియను. మీలో అలాగుండకూడదు.
మీలో అలాగుండకూడదు.
మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన యెడల వాడు మీకు పరిచారం చేయువాడై ఉండవలెను ఉండవలెను.
మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన యెడల వాడు మీకు పరిచారం చేయువాడై ఉండవలెను.
మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన యెడల వాడు అందరికీ దాసుడై ఉండ ఉండవలెను.
మీలో ఎవడైనను ప్రాముఖ్యుడై ఉండగోరిన యెడల వాడందరికీ దాసుడై ఉండవలెను.
మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనెను.
మనిషి కుమారుడు పరిచారం చేయి చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకును వచ్చేనని ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చినారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? అందులో చాలా కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. అందులోని ఇప్పుడు మార్కు రాసిన సువార్త పదో అధ్యాయంలో ఆయన చెబుతున్న విషయం ఎన్నో విషయం అంటే నలభై ఐదులో మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును. ఎందుకు ఆయన ఎందుకు వచ్చారంట? పరిచారం చేయించుకొనుటకు రాలేదు, పరిచారం చేయుటకు వచ్చి ఉన్నారు. సుబ్బా చూశారండి ఎంత తగ్గింపు యేసుక్రీస్తు ప్రభువారు. అసలు ఆ విషయం చూడండి, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చిన వచ్చిన ఎందుకు వచ్చారంటే తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చారు. ఎందుకు తన ప్రాణం ఇచ్చుటకు వచ్చారని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు తన ప్రాణం ఇవ్వాల్సి వచ్చింది అని అంటే, తన అమూల్యమైన రక్తము ద్వారా మనందరినీ కొనుక్కున్నారు. మనం ఎవరోనంటే దేవుని పోలిక, దేవుని స్వరూపం. మరి అయినప్పుడు దేవుడు మరలా యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఎందుకు కొనుక్కున్నారు? ఎప్పుడైనా గమనించారా? దేవుడు తన పోలికతో చేసుకుండు, తన పిల్లలు అన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు కొన్నారు? ఎందుకు మనల్ని కొన్నారు? ఎందుకు కొన్నారంటే మానవుడు అపవాది ఎరలో పడిపోయాడు. అపవాది ఆడి వశంలో అయిపోయాడు. ఆడిలోని ఈ ప్రతి ఒక్కరూ కూడా ఏమైపోయారని అంటే ఆడి ఎల్ల ఆడు ఇక అందరినీ కొనేసుకున్నాడు. ఎవరు? అపవాది. మనుషులను ఎరయేసి వలయేసి నెట్టేసి ఏం చేస్తాడు? లాగుతుండు. లాగి తన దగ్గరకు ప్రతి ఒక్కరిని ఆడ ఉంచే బంధించేస్తాడు. ఇప్పుడు దేవుడు వెళ్ళి, యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళి, వీళ్ళు ఎవరో నా పిల్లలు ఇయ్యంటే వీళ్ళు నాకు దొరికారు, నా దగ్గర నా నేను కొనుక్కున్న అంటే నేను తీసుకొచ్చుకున్నాను, నేను నాకు దొరికారు, నేను ఇవ్వాలంటే ఏం చేయాలి? నేను ఊకివ్వను, నేను ఇవ్వను అంటే ఇదిగో నువ్వు వాళ్ళు నాకు కావాలి, నీకేం కావాలి, నీకేం కావాలి, ఇదిగో నా ప్రాణాన్ని నేను వాళ్ళ కోసం ఇస్తున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కోసం ప్రాణం ఇచ్చి సాతాని చేతిలో నుంచి మనందరినీ ఏం చేసిండు? కొనుక్కున్నాడు. అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, మన అపరాధముల చేత పాపముల చేత చచ్చి పడి ఉన్నప్పుడు క్రీస్తుతో కూడా మనలను లేవనెత్తాడు.
Eleven.
యేసుక్రీస్తు ప్రభువారు తన అమూల్యమైన రక్తము చేత మనందరినీ కొనుక్కున్నారు. ఇప్పుడు మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు. నీ మనది ఏమన్నా ఉందా? లేదు. మరి ఎందుకు నీకు అహంకారం? ఎందుకు ఆ కారం?
నువ్వు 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 కాదు, నువ్వు నువ్వు చచ్చిపోయిను అంటే నువ్వు అయిపోయిను, నువ్వెప్పుడో ఇది అయిపోయిను. ఇప్పుడు నువ్వు నిన్ను నువ్వెవరి సొత్తు?
దేవుని
దేవుని సొత్తు. దేవుని పిల్లలు దేవుని సొత్తు అయినప్పుడు, మరి నువ్వు క్రీస్తు బిడ్డవైనప్పుడు, ఆయన కుమార్తె కుమారుడైనప్పుడు ఆయన లక్షణాలు కనపడాలి. కానీ మరలా నేను అపవాది లక్షణంలోనే ఉంటాను, నేను ఆడిలాగే ప్రవర్తిస్తాను, అలాగే ఉంటానంటే ఊరుకుంటాడా దేవుడు? ఆల్రెడీ నువ్వు ఒకసారి వెళ్ళిపోయావు, వదిలిపెట్టి వెళ్ళిపోయావు. కానీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వాడు నిన్ను ఇచ్చేసేసిండు. నిన్ను మళ్ళా మరలా నిన్ను నిన్నేం చేసిండు? కొనుక్కోండు. కొనుక్కున్న తర్వాత కూడా నువ్వు వినట్లేదని అంటే ఈసారి ఏం చేస్తారు? శిక్ష పడుతుంది. అర్థమైందండి? నీ చెయ్యి నీది కాదు, నీ కాలు నీది కాదు, నీ ముక్కు, నీ నోరు ఏది నీది కాదు. మన మన అవి కాదు, అయిపోయినాయి. మన ఇవన్నీ కూడా ఇప్పుడు మన ఇవన్నీ ఎవరే? దేవునివి. నీ వీటితో దేవుని మన మహిమపరచాలి. కానీ నీ దేహంతో దెయ్యం పనులు చేస్తానంటవే, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తానంటవే, ఎందుకలా ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? నువ్వు నువ్వు పరీక్షించుకో. నీ దేహము విలువ పెట్టి కొనబడినది. దేహంతో నువ్వేం చేయాలి?
దేవుని
దేవునిని మహిమపరచాలి. కానీ నువ్వు మహిమపరుస్తున్నావా? నీ దేహమును పాడు చేసుకుంటున్నావు. చేయరాని కార్యాలన్నీ చేసేసి నీ దేహాన్ని ఏం చేస్తున్నావు? పాడు చేసేసుకుంటున్నావు. మన హృదయం దేవునికి ఆలయం. ఆ హృదయాన్ని కాపాడుకోవాలి. ఎందుకు వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు అంటే అనేకులకు ఏమని చెప్తున్నారు? అనేకులకు ప్రతి విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చినను. అనేకులు ప్రతి తన ప్రాణాన్ని ఇచ్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటనంటే, మనం మన సొత్తు కాదు, ఈ ఎంత ఈ దేహము ఎవరిదేనంటే క్రీస్తుది. కాబట్టి మనం ఆయనను ఈ దేహంతో మహిమపరిచే వారిగా ఉండాలి. నోరుంది కదని నీ ఇష్టానుసారంగా మాట్లాడు, అది నిన్ను మాట్లాడుకో, అది నీది కాదు, ఎవరిదే? దేవునిది. పరిశుద్ధమైన మాటలు రావాలి నీ నోట్లో నుంచి.
నీ చూపు అలా ఉండాలి, నీ నడక అలా ఉండాలి, నీ ప్రతి ఒక్కటి కూడా ఆయన పరిశుద్ధుడు కనుక పరిశుద్ధంగా ఉండాలి. ఎఫెసీ రాసిన పత్రిక ఎఫెసీలో రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో జగత్ పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. ఎలా ఉండాలని? పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, ప్రేమ కలిగి ఉండాలని. కానీ నీవు నీ ద్వారా దేవునికి మహిమ వస్తుందో ఒకసారి ఆలోచించు. ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు నువ్వు దేవుని లక్షణాలు నీలో ఏమన్నా కనపడ్డాయా? లేకపోతే దేవుని బాధ పెట్టిన ఏమన్నా ఉన్నాయా? నీ నోటితో కానీ, నీ నడకతో కానీ, నీ దేహంతో కానీ, నీ చేతులతో కానీ ఏదైనా తప్పు చేసావో, మాట్లాడావో దేవుడు ఏం చేస్తారు? బాధపడతారు. నువ్వు దేవుని సంతోషపరచ పరిచే వారిగా ప్రతి ఒక్కరు ఉండాలంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం నీలో కనపడాలి. ఏం కనపడాలి? ఆత్మ ఫలాలు కనపడాలి. దేవుని బాధ పెడుతున్నారు అని అంటే గలతీలకు ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం శరీర కార్యాలు వారిలో ఉన్నాయి కాబట్టి. ఇవన్నీ నువ్వు చేస్తూ ఉంటే దేవుడు చూసి చూసి ఏదో రోజు నిన్ను ఆ రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం భ్రష్ట మనసుకు దేవునికి తమ హృదయంలో చోటే ఉన్న వారిని ఏం చేస్తారో భ్రష్ట మనసుకు అప్పగించేస్తారు. అప్పుడు నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది అన్నమాట. అర్థమైందండి? ఆ విధంగా ఎవరు కూడా ఉండకుండా దేవునికి ఆశీర్వాదకరంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో ఉండాలి. దేవుని మహిమపరిచే వారిగా ఉండాలి. నీవు నీ కుటుంబం మొత్తం కూడా మొత్తం కూడా దీవించి దీవించబడాలి, ఆశీర్వదింపబడాలి. ఆ విధంగా ఉండాలి అని అంటే నువ్వు ఏం చేయాలి? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చూపించిన ప్రేమ మన ఇతరులకు చూపించినప్పుడు, కుటుంబంలో చూపించినప్పుడు, ఏడైనా క్రీస్తు ప్రేమ మనం చూపించినప్పుడు నీ భర్త మారుతారు, నీ భార్య మారిద్ది, నీ పిల్లలు మారుతారు, అందరూ చక్కగా ఏమవుతారు? మారుతారు. ఈ రోజున స్త్రీలు పవిత్రమైన ప్రవర్తన లేక భర్తకు వాక్యము ప్రార్థన తెలియకపోతే ఆ ఎట్ట రప్పించుకోవచ్చు మందిరానికి? నీ పవిత్ర ప్రవర్తన చూసి రప్పించుకోవచ్చు. కానీ ఈ రోజున పురుషుడు మారట్లేదు అని అంటే, పిల్లలు మారట్లేదు అని అంటే ఒకటే కారణాలు ఏంటంటే, ఈ పురుషుడు మారని, నీ భర్త మారట్లేదు అని అంటే కారణం నువ్వే. నీ పిల్లలు మారట్లేదు అని అంటే భర్త భార్య అంటే తండ్రి తల్లే కారణం. ఇవే ఇక మీ గుర్తు పెట్టుకోవాల్సింది. నీ భర్త మారాలి అని అంటే నువ్వేం చేయాలి? నీ నోరు కంట్రోల్లో ఉండాలి, నీ మోకాలు భూమిని తాకాలి, నువ్వు చేతులు ప్రభు వైపు ఎత్తి ప్రభువా నా ప్రవర్తన కాపాడు, నా భర్తను కాపాడు, నన్ను రక్షించని నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ మాటలు కాపాడుకోవు, నువ్వు ప్రార్థన చేయవు. నువ్వు ఇంక నీ ఎలా నీ కుటుంబం రక్షింపబడుతుంది? నీ భార్య మారాలని నువ్వు ప్రార్థన చేసావా? చేయవు. నీ పిల్లలు మారాలని చేసావా? చేయవు.
ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అరే రే రే వాళ్ళు ఈ టైంలో చాలా దూరం నుంచి అర్జెంటుగా ఇప్పుడే వస్తున్నారండి. మరి వాళ్ళు వస్తే మరి ఇప్పుడు మరి ఇప్పుడు బోరుగా కొద్ది టైం పట్టింది, అయినా పర్లేదండి. ఎంత ఎంతసేపు ఒక గంట ఉంటారా? టైం ఎంత? పదకొండు పన్నెండు అయిద్దండి. అయితానండి, కొంచెం దూరం నుంచి వచ్చారుగా, ఇప్పుడు తెల్లారి వెళ్ళిపోతారుగా, నిద్రపోతావా? ఓ వాళ్ళతో నైట్ పదకొండు పన్నెండు అయినా ఒంటి గంట అయినా మాట్లాడుతూనే ఉంటావు. ఎందుకని? గమనించుకో ప్రతి ఒక్కరు, నీ ఆసక్తి దేవుని పట్ల ఎలా ఉందో ఎవరికి వారే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలండి. నీ మట్టుకు నువ్వు ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. ఎవరికి వాళ్ళు పరీక్షించుకోండి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.